ఈ అప్పర్ ప్రైమరీ స్కూల్స్ మన దగ్గర ఎన్ని ఉన్నాయి? ఇంతకు ముందు మూడు వేల నూట యాభై ఎనిమిది అప్పర్ ప్రైమరీ స్కూల్స్ ఉన్నాయి. అసలు అప్పర్ ప్రైమరీ స్కూల్ వ్యవస్థనే తీసేస్తామని చెప్పినారు. అప్పుడు వైఎస్ఆర్సీపీ తరఫున మేమంతా కూడా రచ్చ చేశాం. అప్పర్ ప్రైమరీ స్కూల్స్ ని ఎందుకు తీసుకొని వచ్చినారు? హై స్కూల్ దూరంగా ఉంటుంది, నాలుగైదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ప్రైమరీ స్కూల్ అయిపోగానే కొన్ని దగ్గరలో హై స్కూల్ దూరంగా ఉండే పక్షంలో అప్పర్ ప్రైమరీ స్కూల్ని ఏడు వరకన్నా పెడితే ఆడపిల్లకాయలు కానీ దగ్గర ఉన్నటువంటి పేదలు అక్కడికి వెళ్ళి చదువుకుంటారన్న ఉద్దేశంతో అప్పర్ ప్రైమరీ స్కూల్ని తీసుకొని వస్తే ఈ రోజు వీళ్ళు అప్పర్ ప్రైమరీ స్కూల్స్ పూర్తిగా నిర్వీర్యం చేస్తామన్నారు, పూర్తిగా తొలగిస్తామన్నారు. వైఎస్ఆర్సీపీ గట్టిగా అభ్యంతరం చెప్పిన తర్వాత ఈ రోజు వీరికి చేసినటువంటి అత్యంతమైనటువంటి హేయమైనటువంటి చర్య వీళ్ళు చేసినటువంటిది నేను మీ దృష్టికి తీసుకొని వస్తాను. సుమారుగా పదమూడు వందల మూడు అప్పర్ ప్రైమరీ స్కూల్స్ ని కొనసాగిస్తాము, వెయ్యిన్ని డెబ్బై ఆరు అప్పర్ ప్రైమరీ స్కూల్స్ ని బేసిక్ ప్రైమరీగా మార్చేస్తామని చెప్పారు. సరే, బేసిక్ ప్రైమరీగా మారుస్తున్నారు, ఓకే. నెక్స్ట్ పదమూడు వందల మూడు.